నమస్కారం గురుగారు.
సార్ నమస్కారం అండి. పరిచయం చేయండి.
ఇందాక మహారాణి గారు బీపీ గురించి ఎక్స్పీరియన్స్ చెప్పారు. నా ఎక్స్పీరియన్స్ నేను చెప్దామని గురుగారు. మేము మా మా పూర్వీకులు అంటే మా బాబాయిల పిల్లలు అందరం కలిసి తొమ్మిది మంది ఉన్నాం. నా నంబర్ ఎనిమిది, సీరియల్ నంబర్ ఎనిమిది. నేను తప్ప మా ఇంట్లో మిగతా అందరికీ ఎనిమిది మందికి కూడా దాదాపుగా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఇయర్స్ బీపీ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి. వాళ్ళల్లో ముగ్గురు సెరెబ్రల్ హ్యామరేజ్ తో పోయారు. అందులో ఒక ఆయన ఏంటో మా అదే హిమబిందు వాళ్ళ ఫాదర్ కూడా అలాగే పోయారు. ఆ హ్యామరేజ్ వచ్చింది, టూ మంత్స్ త్రీ మంత్స్ కొంతకాలం సర్వైవ్ అయ్యి పోయారు. నాకొక్కడికి మాత్రం సెవెంటీ ఫస్ట్ ఇయర్ లో బీపీ వచ్చింది. వాళ్ళకి ఎప్పుడు ఎప్పుడో నలభైలో యాభైలో వచ్చినాయి, నాకు వచ్చింది. అది సెవెంటీ ఫస్ట్ ఇయర్లో వచ్చిన తర్వాత నేను మీ క్లాసులో జాయిన్ అయినప్పటి నుంచి నేను మా హిమబిందు మాట్లాడుకుంటున్నాం, ఏం చేయాలి ఏం చేయాలని. మన ఫ్యామిలీ హిస్టరీ ఉంది కదా, హాఫ్ డోస్ తీసుకోమంది. అంటే టెల్మా ఫార్టీ తీసుకుంటూ ఉంటే టెల్మా ట్వంటీ తీసుకోమని. నేనైతే చేస్తున్నాను ప్రాక్టీస్. అందుకని ఆ హిమబిందు ఏం చెప్పిందంటే మెల్లగా వెయిట్ చేద్దాము, కొంతకాలం వెయిట్ చేద్దాం అని చెప్పి టెల్మా ట్వంటీ తీసుకోవడం మొదలుపెట్టి ఇవి చేసుకుంటున్నాను. ఇప్పుడు దాదాపుగా టూ మంత్స్ అయింది, కంప్లీట్గా ఏ ఏది లేదు. నాకైతే బీపీ బీపీ టాబ్లెట్స్ లేవు, ఏం లేదు, ఎక్సెప్ట్ మన YOGA BHARATH Foundation గురువు గారు ఇచ్చిన అది అది తప్పిస్తే నాకు ఏ రకమైన మెడిసిన్ తీసుకోవడం లేదు బీపీ గురించి. సో నా ఎక్స్పీరియన్స్ అనేది నాకు తెలిసి ఇంతమంది ఒకే ఫ్యామిలీలో తొమ్మిది మందిలో ఎనిమిది మంది, ఎనిమిది మందిలో ముగ్గురు హ్యామరేజ్తో పోయిన వాళ్ళకంటే నాకు తెలిసి మన మన క్లాస్లో ఇంకెవరికి ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఉండకపోవచ్చు అనిపిస్తుంది, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు. అటువంటి నాకు బీపీ జీరో అయిందంటే, నార్మల్కి వచ్చిందంటే దానికి మించి నాకు తెలిసి ఇంక ఏ రకమైన ఎక్స్పీరియన్స్ ఎవరికి అవసరం లేదనుకుంటాను. తప్పనిసరిగా ఎవరైనా సరే బీపీ ఉన్న వాళ్ళు గురువు గారు చెప్పిన ప్రతి ప్రాణాయామాలు చేయండి, ముద్రలు చేయండి, తప్పనిసరిగా మీకు నార్మల్కి వచ్చి తీరుతుంది. Thank you thank you thank you very much for your help.